Hello guys, welcome to Kushi Worlds. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి ఎగ్ మ్యాగీ నూడిల్స్ ఎలా చేసుకోవాలనేది నేను చూపించబోతున్నాను. ఇది చేయడం చాలా చాలా ఈజీ అండి, కానీ టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అందులోకి ఒక ఆనియన్ని సన్నగా తరుముకొని అందులో వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు అందులోకి కొద్దిగా అన్ని పచ్చిమిర్చి, అలాగే కొద్దిగంత క్యారెట్ ముక్కలు, అలాగే కొన్ని క్యాప్సికమ్ ముక్కలని యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు అందులోకి ఒక టమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులోకి వేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకుందామండి. టమాటా, క్యాప్సికమ్ అన్నీ మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు అందులోకి నేను త్రీ మ్యాగీ మసాలా ప్యాకెట్స్ని యాడ్ చేస్తున్నాను. ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు అందులోకి నేను అయితే త్రీ ఎగ్స్ని యాడ్ చేస్తున్నానండి. ఒకసారి బాగా కలుపుకుందాము మళ్ళీ. ఇప్పుడు అది పక్కన పెట్టేసి స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టేసి నేనైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ బాగా ఉడికాక అందులోకి నేను త్రీ మ్యాగీ ప్యాకెట్స్ని యాడ్ చేస్తున్నానండి. మ్యాగీ మొత్తం ఉడికే వరకు చూసుకుందాము. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలండి. కొద్దిగా ఉడికాక మనల్ని వాటర్ అంతా వంపేసుకుందాము. ఇప్పుడు మనకి చల్లార్చుకున్న మ్యాగీని ఇంతకుముందు మనం ఎగ్ చేసుకున్నాం కదా, అందులోకి యాడ్ చేసి స్లో స్లోగా కలుపుకోవాలండి. మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి, నూడిల్స్ లాగా ఉండే మ్యాగీ రెడీ. ఇప్పుడు నేనైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇది చేసుకోవడం చాలా చాలా సింపుల్ అండి, అండ్ టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. మీరైతే పక్కాగా ట్రై చేయండి, ట్రస్ట్ మీ. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కూడా చెప్పేసేయండి. చూడండి నూడిల్స్ లాగా ఎంత బాగా ఉందో. Wow! Thanks for watching my video. Please subscribe చేసుకోండి. Kushi Worlds. Thank you so much.